కేక్ ఎప్పుడైనా ఈ విధంగా చేశారా? ఇలా చేశారంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఏ కేక్ చేయాలన్నా మనకు ఫస్ట్ ఈ కేక్ బేస్ అనేది చాలా అవసరం కదా. మరి ఈ స్పాంజ్ కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా మంచి టిప్స్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూసారా కేక్ ఎంత ఫ్లఫీగా పొంగి వచ్చిందో. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కప్పు కన్నా ఎక్కువ పంచదార తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు నూనె తీసుకోవాలి. ఎటువంటి ఫ్లేవర్స్ లేని నూనె అయితేనే బాగుంటుంది. శనగ నూనె, నువ్వుల నూనె ఇలాంటివి పనికిరావు. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేశాను. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు పిండిని వాడుతున్నాను. ఒక కప్పు పిండికి మనకి ఇక్కడ కనీసం ఒక 3 గుడ్లు సరిపోతాయి అన్నమాట. మీకు ఈ గుడ్లు వేయడం ఇష్టం లేకపోతే మీరు ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవచ్చు. ఎగ్లెస్ కేక్ అయితే నేను ఎగ్స్ వేస్తున్నాను. ఇలా ఒక 3 గుడ్లను బ్రేక్ చేసుకొని ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. తర్వాత ఓ టీ స్పూన్ వరకు వెనిల్లా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది వైట్ వెనిల్లా ఎసెన్స్ అనమాట. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంటుంది. ఇదైతే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది వేయటం వల్ల మనకు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఈ ఎగ్ చక్కెర కరిగే వరకు మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకోవాలి. మనం నూనె, చక్కెర అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలండి. తర్వాత ఓ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటిని కూడా ఈ పిండితో పాటు జల్లించుకోవాలి. ఇలా ఖచ్చితంగా చేసుకోవాలండి. పిండితో కూడా వీటిని కూడా జల్లించినట్లయితే మనకు ఇవి పిండిలో బాగా మిక్స్ అవుతాయి. ఇలా మొత్తాన్ని జల్లించేసుకొని విస్కర్ తీసుకొని కలుపుకోవాలన్నమాట. లేదంటే మీ దగ్గర స్పూన్ ఉన్నా కూడా చాక్ లాంటి స్పూను దాంతో అయినా కలుపుకోవచ్చు. ఇది కలిపేటప్పుడు ఒక పద్ధతిగా ఒక డైరెక్షన్లోకి కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటుగా కలపకూడదు, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు కేక్ అనేది బాగా ఫ్లఫీగా పొంగుతూ వస్తుంది. చూసారా, దీని కన్సిస్టెన్సీ మనకు ఇలా ఎత్తినప్పుడు కిందకి పడాలి. కాస్త టైట్గా ఉంది పిండి. ఇప్పుడైతే కాస్త పాలను వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కలిపే ఆయిల్, ఎగ్ వేసి కలుపుతారు కదా, అప్పుడు మీకు గరిటెతో పిండిని పైకెత్తినప్పుడు జారినట్టుగా కింద పడితే మనకు ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే సరిపోయినట్టు. ఒకవేళ మీకు ఆ కన్సిస్టెన్సీ రాకుండా పిండి అనేది గట్టిగా ఉంటే కాస్త పాలను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉండే బౌల్ తీసుకొని అందులో ఒక బటర్ పేపర్ వేసుకుంటున్నాను. ఇది బటర్ పేపర్ అయితే A4 షీట్ని కట్ చేసి ఆయిల్ అప్లై చేసుకుంటే అదే మనకు బటర్ పేపర్ లాగా ఉపయోగపడుతుంది.
లేదంటే మీ దగ్గర కేక్ మోల్డ్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ గిన్నెకి అంచుల వైపు కూడా కాస్త అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కేక్ మిక్స్చర్ని అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మధ్యలో ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుంటూ ఉండాలి ఒక్క నిమిషం పాటు. ఏదైనా బబుల్స్ ఉంటే పోతాయన్నమాట. ఇప్పుడైతే ఒక వెడల్పుగా ఉండే పాత్రని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ పైన హీట్ చేసుకోవాలి. అడుగున సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. అది హీట్ అయిన తర్వాత ఈ కేక్ మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని ఒక్క 25 నిమిషాల పాటు అస్సలు ఓపెన్ చేయకుండా దీన్నైతే బేక్ చేసుకోవాలి. తర్వాత మరొక 20 నిమిషాల పాటు మనం మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండాలన్నమాట. అంటే మొత్తం ఒక 40 నుంచి 50 నిమిషాల వరకు పడుతుంది కేక్ బేక్ అవ్వడానికి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకొని లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కేక్ మనకు ఉడకడానికి మనకు పర్టికులర్ టైం అంటూ ఉండదండి. ఒక 25 నిమిషాల పాటు మాత్రం మనం కదల్చకుండా ఉడికించుకొని తర్వాత ఒక 5 నిమిషాలకు ఒకసారి దీన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది తీసేసిన తర్వాత ఇలా అంచులనైతే స్పూన్తో కానీ చాక్తో కానీ సపరేట్ చేస్తున్నాను. తర్వాత ఇంకా కేక్ని అయితే ఒక ప్లేట్ పెట్టుకొని డిమోల్డ్ చేసేసుకోవడమే. ఇప్పుడు పైన ఉండే ఈ వాటర్ పేపర్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్న కలర్ ఎక్కువ మాడిపోతుంది, అలానే సిమ్మర్లో పెట్టుకున్న వైట్గా ఉంటుంది. మీడియంగా పెట్టుకోండి ఫ్లేమ్ అయితే. చాలా స్పాంజీ లాగా వచ్చింది. దీన్ని అయితే కట్ చేసుకొని దీంట్లో షుగర్ సిరప్ వేసి పైన క్రీమ్తో డెకరేట్ చేసుకుంటే మనకు సూపర్ కేక్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత ఫ్లఫీగా బాగా పొంగుతూ వచ్చింది కదా. మీరు కూడా నేను చెప్పే ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది ఇంట్లోనే. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సేమ్ బయట కొంటే ఎలా ఉంటుందో అలానే వచ్చిందనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం మన Etharam House wife ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.